ఇక్కడ తొట్టి కంప ఉందండి. తొట్టి కంప పండ్లు చూడండి ఎంత బాగా కాసినాయి, ఎర్రగా ఉన్నాయి, చాలా పైన ఉన్నాయండి అవి. అవి తినరు కానీ పండ్లు మాత్రం చాలా అందంగా ఉంటాయి. ఆ తొట్టి కంప దేనికి పనికిరాదండి, చాలా భయంకరంగా ఉంటుంది కంప. దాన్ని దగ్గరికి పోయి చూపిస్తాను చూడండి. దాని కాయలండి అవి పచ్చిగా ఉన్నాయి కదా, కాయలు కనపడుతున్నాయా? పండు ఇక్కడ ఉంది చూడండి, చూడండి దాని పండు అండి. కంప ఎంత భయంకరంగా ఉంటుందంటే చూడండి, దాని ముళ్ళు ఎంత భయంకరంగా ఉంటుందో చూపిస్తాను. ఆ చెట్టు ముళ్ళు అండి ఇది, పట్టుకుంటే కన్నా అసలు వదలదు, బట్టలు చింపిందాక. చాలా డేంజర్ కంప ఇది. దీన్ని తొట్టి కంప అంటారు. తొట్టి కంప కాయలు అది చూడండి, గుత్తులు గుత్తులుగా కాసినాయి కాయలు, కనపడుతున్నాయో లేదో.